హాయ్ వీవర్స్, అందరికీ నమస్తే. ఈరోజు సినిమాల్లో అమ్మా సినీ సర్వీసెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక పెద్ద పెద్ద సెట్లేసి బాహుబలి, కే జి ఎఫ్ లాంటి పెద్ద సినిమాల దగ్గర నుంచి సంక్రాంతికి వస్తున్నాం, తండేల్ లాంటి చిన్న సినిమాల వరకు ఏ సినిమాకైనా సరే ఇలాంటి సెట్ ప్రాపర్టీస్లోనే సెట్లోకి సంబంధించిన వస్తువులన్నింటినీ తీసుకెళ్ళాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇంటీరియర్ డెకరేషన్ అంటారు కదా, ఆ ఇంటీరియర్ డెకరేషన్ లాగా మనం ఒక సినిమాకు సెట్ వేసినాక ఆ సెట్లో ఇంటీరియర్ చేయాల్సిన ఏ వస్తువు అయినా సరే ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచే తీసుకెళ్ళాలి. అలాంటి వస్తువులు ఎలా ఉంటాయో చూద్దాం. ఇదిగోండి లోపలికి వచ్చాం, చూసారా రాజుల కాలం లాంటి ఖడ్గాలు అలాంటివి. ఇదిగోండి ఈ ఏదైనా జాతర అయితే ఆ జాతరలో ఊదటానికి గోళ్లకు పెట్టే కొన్ని వస్తువులు, ఆ జింక బొమ్మలు ఇలాంటివి. ఈ వస్తువులన్నింటినీ ఇక్కడి నుంచే రెంట్కి తీసుకెళ్తారనమాట. అదిగో జింక బొమ్మలు గోళ్లకు పెడతారు. పురాతన అంటే మిడిల్ క్లాస్ హౌసులు, రాజుల కాలం నాటి హౌసులు అలాంటివి. మామూలు ఇళ్లల్లో వచ్చేసి ఇదిగోండి ఆ ఫోటోలు, ఫోటో ఫ్రేమ్స్ తీసుకెళ్ళి పెడతారనమాట. ఇది చూడండి, ఈ సైడ్ స్టాండ్స్, ఇవి స్టాండ్స్, ఇవన్నీ బెడ్ లైట్స్ అనమాట. బెడ్రూముల్లో పెట్టే లైట్స్ చూడండి ఎన్ని రకాల లైట్స్ ఉన్నాయో. ఇవన్నీ డోర్ కర్టన్స్. ఏ ఎలాంటి డోర్ కర్టన్స్ కావాలంటే అలాంటి డోర్ కర్టన్స్ తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. ఇగో చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ బెడ్ ల్యాంప్స్ అనమాట. బెడ్ ల్యాంప్స్ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి అప్పుల్లో క్యాసెట్స్, హెచ్డి క్యాసెట్స్ అంటారు కదా, హెచ్డి క్యాట్స్ క్యాసెట్స్ ఇవన్నీ మనకి అంటే షూటింగ్ పర్పస్ సంబంధించి అక్కడ అవసరం అవుతాయి కాబట్టి అన్నీ వీళ్ళు స్టోర్ చేసి వీటిని రెంట్కి ఇస్తూ ఉంటారు అనమాట. ఇది బయట గార్డెన్లో ఒక లైట్ పెట్టుకుంటారు కదా, అలాంటిది అనమాట ఇది. ఇగో చూడండి అమ్మవారు, శివలింగం, ఇలాంటి ఏంటంటే పూజలకి వాటికి సంబంధించి అలా తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ రీడింగ్ ల్యాంప్స్ అనమాట. మనం టేబుల్ మీద రీడింగ్ చేసేటప్పుడు ల్యాంప్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు పుస్తకం వరకు లైట్ పట్టడానికి అలాంటివి అవి అనమాట. తర్వాత జిమ్ము, ఆ తర్వాత ఇగో ఇవన్నీ కూడా అవే బెడ్ ల్యాంప్స్ అనమాట. అంటే ఇన్ని రకాల ల్యాంప్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇన్ని రకాల ల్యాంప్స్ని ఎవరికి ఏది అవసరం అయితే అది రెంట్కి తీసుకెళ్ళి అక్కడ హౌస్ సెటప్లో బెడ్రూమ్ సెటప్ చేస్తారనమాట. అదిగోండి జిమ్ముకు సంబంధించిన వస్తువులు, ఇవన్నీ బెడ్ ల్యాంప్స్, వెరైటీ వెరైటీస్ అనమాట. దీని తర్వాత ఇక్కడికి వస్తే పైది ఆల్రెడీ మనం చూసాము. దాని తర్వాత కిందని షీల్డ్లు. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ లాంటిది అలాంటిది జరుగుతుంటుంది కదా, అంటే పిల్లలకు బహుమతులు ఇవ్వటం ఇలాంటి వాటికి షీల్డ్లు బహుకరిస్తుంటారు కదా, అలాంటివి కావాల్సి ఉన్న ఆ స్టేజీ మీద నాలుగైదు షీల్డ్లు పెట్టాలన్నా అలాంటి వాటి కోసం ఈ షీల్డ్లన్నీ తీసుకెళ్తారనమాట. ఈ షీల్డ్లు తీసుకెళ్ళి అక్కడ వీటిని వాడుకుని మళ్ళీ తర్వాత తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేస్తారు. కింద స్టాంపులు, రబ్బర్ స్టాంపులు అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇవి వచ్చేసి ఆ షాపు ల్యాబ్కు సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ల్యాబ్కు సంబంధించినవి అంటే హాస్పిటల్లో ఒక ల్యాబ్ ఉందనుకోండి, ఆ టెస్టులు చేసేది అది ఇది అన్నీ ఉంటాయి కాబట్టి అలాంటి వాటికి సంబంధించిన మొత్తం ల్యాబ్ సెటప్ అనమాట. ఇదంతా ల్యాబ్ సెటప్కు వాడతారు. ఈ చూడండి అన్ని డాక్టర్కి సంబంధించిన సెటప్, ల్యాబ్ సెటప్, అన్ని రసాయనాలు, ఆ రసాయనాలు మొత్తం ఇక్కడ ఉన్నాయి అన్నమాట. అవన్నీ రెంట్కి ఇస్తారు. తర్వాత అమ్మవారు చూడండి, అమ్మవారి సెటప్, అమ్మవారు పూజలు వాటికి సంబంధించిన సెటప్ అంతా ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇవి ఇగో చూడండి, ఇటు అంటే మనకి అప్పుడు పురాతన సినిమాల్లో ఆ పొలం పనికి వెళ్ళేటప్పుడు రైస్ అది తీసుకెళ్తుంటారు కదా, ఆ సెటప్. ఇవన్నీ ఇగో త్రిశూలం, అమ్మవారి సెటప్ చూడండి, అమ్మవారి విగ్రహాలు ఎన్ని ఉన్నాయో అన్నీ అసలు కొట్టొచ్చినట్టు ఎంత అందంగా ఎంత గ్లామరస్గా ఉన్నాయో చూసారా. తర్వాత శివుడి ఫోటో, శివుడు, ఆ తర్వాత పక్కన వచ్చేసి కృష్ణుడు, ఇలా పెద్ద పెద్ద విగ్రహాలు. అంటే ఇది ఓన్లీ ఆఫీస్ లాగా అనమాట. దీనికి కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా రెండు మూడు గోడౌన్స్ ఉంటాయి. ఆ గోడౌన్స్లో ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి దీపాలు, గంటలు, చిన్న చిన్న గంటలు, దీపాలు, అత్తరు జల్లే లాంటివి, ఇదిగోండి చిన్న చిన్న దీపాలు, లక్ష్మీదేవి అమ్మవారి దీపాలు, ఇలాంటి దీపాలన్నీ ఉంటాయి అన్నమాట. అదిగోండి నందీశ్వరుడు, శివ శివలింగం, ఇలాంటి పెద్ద పెద్ద సెటప్లన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని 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 ఐటమ్స్ మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, మిగతాయి మొత్తం గోడౌన్స్లో ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర కొన్ని వేల వేలు కాదు, ఓ లక్ష రకాలు ఉంటాయి అనుకుంటాం, అన్నీ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. వాటన్నిటిని కొన్ని కొన్ని ఇక్కడ పెట్టి వీటిని చూపిస్తారు. ఇలాంటి ఎక్కువ కావాలి, కొన్ని సినిమాల్లో ఎక్కువ అవసరం అవుతాయి కదండి, అలాంటప్పుడు గోడౌన్స్కి తీసుకెళ్ళి గోడౌన్స్ నుంచి తీసుకొచ్చిస్తారనమాట. ఇవన్నీ చూడండి, పురాతన కాలం లాంటి బిందెలు, చెమ్ములు, ఇగో క్యారేజీలు చూసారా, ఇత్తడి క్యారేజీలు, రాగి క్యారేజీలు, ఇలా అన్ని రకాల క్యారేజీలు, ఇవన్నీ మూతలు అనమాట. ఆ తర్వాత ఇగో ఇవన్నీ పురాతన కాలానికి సంబంధించినయే. తర్వాత ఇగో ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి, గాంధీ విగ్రహం, ఇక్కడ డప్పులు అంటారు వీటిని. ఆ సినిమాలో డప్పులు కొడుతుంటారు కదా చాలా మంది, ఆ డప్పులు వాటికి తీసుకెళ్తా ఉంటారు. తర్వాత జింక బొమ్మ, ఇలాంటివి. అంటే వెరైటీ వెరైటీ హౌసెస్ ఉంటాయి కదండి, మిడిల్ క్లాస్ హౌస్ అని, రిచ్ హౌస్ అని, తర్వాత మండువా హౌస్ అని, ఇలా వెరైటీ వెరైటీ హౌసెస్ ఉంటాయి అన్నమాట. ఆ హౌసెస్కి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఈ వస్తువులను తీసుకెళ్ళి అక్కడ సెట్ చేస్తారు వాటిని. ఎందుకంటే ఒక సెట్ వేసినప్పుడు ఆ సెట్లో ఈ వస్తువులన్నీ ఉండవు, వినాయకుడి విగ్రహం ఇవన్నీ ఉండవు అనమాట. అప్పుడు వీటన్నిటిని తీసుకెళ్ళి ఆ ప్లేసుల్ని ఫిలప్ చేస్తారు. ఫిలప్ చేస్తే అప్పుడు రిచ్గా కనపడుద్ది అనమాట హౌస్. దాని గురించి అని చెప్పని ఇవన్నీ తీసుకెళ్ళి సెటప్ చేస్తారు. అలాగూ ఇగో మరచెమ్ములు కూడా ఉన్నాయి చూసారా, మరచెమ్ములు కింద అవి మళ్ళీ కింద ఇంకా బిందెలు, పెద్ద పెద్ద బిందెలు, పురాతన బిందువులు, అప్పుల్లో మురారి సినిమాలో వాడారు కదండి, అలాంటివి అనమాట అవన్నీ. ఇవన్నీ వచ్చేసి ఈ చెమ్ములు ఇవన్నీ అంటే వీళ్ళకి ఒక ఆర్డర్ ఉందనుకోండి, ఆర్డర్కు సంబంధించిన మొత్తం లిస్టు చూసుకుని ఆ లిస్టు ప్రకారం తీసి కింద పెడతారు. ఇలా వీటిలో పెట్టినవన్నీ లిస్టు ప్రకారం పెట్టాయి అనమాట. లిస్టు ప్రకారం పెట్టి ఆ సినిమాకి అవి పంపిస్తూ ఉంటారు. సినిమాకి కాదండి, సీరియల్స్కి కూడా వీళ్ళే ఇస్తారు. సినిమాలకి, సీరియల్స్కి, అన్నిటికీ దేనికి కావాలన్నా సరే ఇలా సెట్ ప్రాపర్టీస్లోకి వచ్చి తీసుకెళ్తుంటారు అనమాట. ఇలాంటి సెట్ ప్రాపర్టీస్ హైదరాబాద్లో ఒక ఫిఫ్టీ ఉంటాయండి. అంతమంది ఆర్ట్ డైరెక్టర్లు ఉన్నారు, అంత అన్ని సెట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ సెట్ ప్రాపర్టీస్ని కూడా మొత్తం మనం ఫర్దర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటానికి చేద్దాం, వీడియోస్ చేద్దాము. ఇగోటి చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద షీల్డ్లు అనమాట. మనకి రన్నింగ్ రేస్లో, ఫుట్బాల్లో అలాంటి వాటిల్లో గెలిస్తే షీల్డ్లు ఇస్తారు కదా, అలాంటివి అనమాట. ఇది మన కోర్టులో పెట్టే బొమ్మ, మన ధర్మదేవత అంటారు కదా, ధర్మానికి ప్రతిరూపం దేవత అంటారు, ఆ దేవత విగ్రహం అనమాట ఇది. ఇగో చూడండి, ఇవన్నీ షోకేసుల్లో పెట్టాయి. షోకేసుల్లో పెట్టడానికి ఇవన్నీ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ షోకేసుల్లో పెడతారనమాట. దాని తర్వాత అదిగోండి ముందుకొస్తే ఇవన్నీ బొమ్మలు. ఇదిగోండి, ఇవి వేరే వాళ్ళకి ఇవ్వటానికి రెండిట్లో సెట్ చేసి, ఇదిగోండి గన్స్, గన్స్ చూసారా, ఇదిగో నైఫ్స్, గన్స్ నైఫ్స్ ఉన్నాయి. ఇవి చూడండి, డోర్ సైడ్ మనం వేస్తుంటాం కదా బీరువాలకి వాటికి, మన తలుపులకి వాటికి మా సైడ్లు వేస్తూ ఉంటాం కదా, అలాంటివి అనమాట ఇవన్నీ. ద్వారబంధాలు అంటారు వాటిని, అలాగనమాట. దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక్కడ చూడండి నటరాజు విగ్రహం, అమ్మవారు దుర్గాదేవి విగ్రహం, ఇలా విగ్రహాలు అనమాట. వీటిని కూడా తీసుకెళ్ళి పూజలకి వాటికి వాడుతూ ఉంటారు కదా. ఏదైనా నాట్యశాల అలాంటి వాటికి ఉన్నప్పుడు నటరాజు విగ్రహాన్ని తీసుకెళ్తారు. అలాగే చూసారా కింద బార్ బార్ సెటప్కి కావాల్సిన సీసాలు కూడా అక్కడ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ చూడండి, పులి చర్మం, పులి చర్మం ఎలా ఉందో చూసారా. ఏదన్నా మహర్షి అలాంటి క్యారెక్టర్లు వాళ్ళకి అవసరమైనప్పుడు ఇది తీసుకెళ్ళి కింద వేస్తారనమాట. ఇదిగోండి నటరాజు విగ్రహం, పక్కన అమ్మవార్లు, ఆ తర్వాత ఇదిగోండి ఇవన్నీ వాటికి సంబంధించిందే. చిన్న చిన్న మందు తాగుతున్న అప్పుడు పురాతనం తాగే ఇవి ఉంటాయి కదా, అలాంటివి అనమాట ఇవన్నీ. వాటిని చూసే ఇప్పుడు బార్ షాపుల్లో గ్లాసులు తయారు చేశారు, గాజు గ్లాసులు. అప్పుడు గ్లాసు గాజు గ్లాసులు ఉండేవి కాదు కదండి, వాటిని చూసి ఇప్పుడు తయారు చేసి పెట్టెలో. అప్పుల్లో పురాతనం పూజా మందిరాల్లో ఉండే బాక్సెస్ అనమాట. ఆ బాక్సెస్లోనే మన పూజా సామాగ్రి పెట్టుకుంటారు. కొంతమంది రాజులు పాన్ ఐటెం పెట్టుకుంటారు. ఇలా అన్ని రకాలుగా ఈ బాక్సుల్ని ఉపయోగిస్తారనమాట. ఈ బాక్సుల కింద కూడా చూసారా పురాతనం సంబంధించింది. ఇవన్నీ రాజుల కాలం నాటి సెటప్. ఏదన్నా రాజమందిరం అలాంటిది చేయాలనుకుంటే అక్కడ ఇలాంటివన్నీ వాడతారనమాట. ఇదిగో చూడండి, అన్ని రాజమందిరానికి సంబంధించిన వస్తువులే ఎక్కువ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. వీటన్నిటిని తీసి రాజమందిరం లాగా వాడతారు. ఇదిగో కెమెరాలు, మన ప్రెస్ మీట్ ఇలాంటి వాటికి కెమెరాలు కావాలంటే ఆ కెమెరాలు తీసుకెళ్ళి ఆ కెమెరాలతో ఫోటోలు తీస్తున్నట్టు. అది అస్థిపంజరం చూసారా. తర్వాత కొన్ని విగ్రహాలు, ఇదిగోండి రాముడు, సీత, లక్ష్మణుడు వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. ఆ కింద కూడా విగ్రహాలు. వీటన్నిటిని ఏం చేస్తారంటే అలా షోకేసుల్లో అందంగా పెట్టుకోవడానికి, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కోలాగా అవసరమైంది కదండి, అలాంటి వాటికి ఇలా పెట్టుకుని వీటిని సెటప్ చేసుకుంటారనమాట. ఆ తర్వాత ఇవన్నీ గాజు వస్తువులు, పింగాణి వస్తువులు, తర్వాత సీ సీసాలు లాంటివి అలాంటి అన్నిటితో తయారు చేసినాయి అన్నమాట. ఆ ప్రెస్ మీట్కి సంబంధించినవి వా అవి అన్ని సెటప్లు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇగో చూసారా గాజు గాజు గ్లాసులు, గాజుకు సంబంధించిన ఇదిగోండి పైన ఇందాక చెప్పాను కదా, రాముడు, సీత, లక్ష్మణుడు వాళ్ళ విగ్రహాలు అవి. ఆ కింద అవన్నీ షోకేసుల్లో పెట్టుకునే సెటప్. ఆ సెటప్ మొత్తం ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఏవి కావాలంటే అవి. ఇదిగో ఇవన్నీ ప్యాక్ చేసినట్టున్నారు, ఎందుకంటే ఏదో షూటింగ్ కోసం అలా కింద ప్యాక్ చేసి పెట్టారంటే ఏదో షూటింగ్ కోసం, రేపు షూటింగ్ కోసం ఈరోజు ముందుగానే వాటిని ప్యాక్ చేసి ఉంచుతారండి. ఆ ప్యాక్ చేసి ఉంచి వాళ్ళు రేపు పొద్దున్నే ఫోర్కో ఫైవ్కో అలా వచ్చి అవి తీసుకుని వెళ్ళిపోతారనమాట. తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసుకుంటారు. లేదంటే ఒకరోజు ముందే తీసుకెళ్ళి ముందు రోజే పెద్ద సెట్ అనుకోండి, సినిమా సెట్టింగ్లు పెద్ద పెద్దవి అనుకోండి, వాటికి ముందు రోజే తీసుకెళ్ళి ముందే సెటప్ చేసేసుకుంటారు. ఎందుకంటే సినిమా షూటింగ్స్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అవుతాయండి, అందుకని కష్టం అవుతుందని. ఇది చూడండి సూట్ కేసులు ఇవన్నీ, ఇదిగోండి మళ్ళీ గల్ఫ్ ఆడేయి ఇలాంటివన్నీ ఉన్నాయి చూసారా. అదిగోండి పెట్టెలు బ్యాక్ సైడ్ నుంచి, ఇందాక అటు సైడ్ నుంచి చూపించాను కదా, తర్వాత ఇటు సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను. అదిగోండి ఆ గోడలకు పెట్టేవి అవి ఇవి చూడండి గడియారాలు. గడియారాలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి, ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క గడియారం అన్నట్టు. అప్పటి నుంచి గడియారాలు మారుతూ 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 ఎన్నో రకాల గడియారాలు వచ్చినాయి. ఆ గడియారాలు మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఆ గడియారాలు మొత్తం మనం చూద్దాం. దానికి ముందు ఇదిగోండి బుల్ బుల్లు కొమ్ములు అవన్నీ అవి చూడండి గడియారాలు ఎన్ని రకాల గడియారాలు ఉంటాయో చూడండి. ఎందుకంటే ప్రపంచంలో అన్ని రకాల గడియారాలు ఉన్నాయి. గడియారాలే ఎక్కువ వెరైటీస్ వచ్చినాయి అనమాట. అన్నిటికంటే గడియారాలు ఎక్కువ వచ్చినాయి. అందు గురించి అని చెప్పి గడియారాలన్నింటినీ వీళ్ళు గ్యాదర్ చేసి అక్కడ పెడతారు. ఎందుకంటే ఎవరికి ఏ టైప్ ఆఫ్ గడియారం కావాలో తెలియదు. అందు గురించి అని గడియారాలు మొత్తం రెడీ చేసి ఉంచుతారనమాట. దాని తర్వాత ఇది చూడండి దండలు, ఆ ద్వారానికి అటు ఇటు వేస్తారు కదా ఆ దండలు. ఇదిగోండి ఈ చిన్న చిన్న అద్దాలు, అద్దాలు కూడా అక్కడ సెటప్ చేస్తారు, ఎందుకంటే చూడటానికి వాటికి కావాలి కదండి. ఇగోండి ఇవన్నీ ఫ్రేమ్స్ అనమాట, ఫోటో ఫ్రేమ్స్. ఈ ఫోటో ఫ్రేమ్స్ తీసుకెళ్ళి ఎవరికి ఇదిగోండి ఇవన్నీ పుస్తకాలు. ఈ ఫోటో ఫ్రేమ్స్ ఎక్కడ కావాలంటే అక్కడ గోడలకి ప్లెయిన్గా లేకుండా అలాంటి వాటి కోసం అని చెప్పని అక్కడ వాడతారు. ఇవన్నీ పురాతనం పా పాతకాలం నాటి బొమ్మలు. ఇది ఇవి చూసాం ఆల్రెడీ మనం. ఇవన్నీ ఫ్రేమ్సే.
ఈ ఫ్రేమ్స్ తర్వాత పైన చూసారా ఫ్యాన్స్, టేబుల్ ఫ్యాన్స్ అనమాట. టేబుల్ ఫ్యాన్స్లో కూడా చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, అన్ని రకాలు. అంటే ఎవరికి ఏది అవసరం అయితే తెలియదు, ఏ కాలానికి సంబంధించిన అవసరం అయితే తెలియదు. అందు గురించి అని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ పైన తాళ్ళు, మన పాకాలు, గేదెలు ఇలాంటి సెటప్ ఉన్నప్పుడు అలాంటి వాటి దగ్గర పెట్టడం కోసం అది అనమాట. తర్వాత ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్, ఆర్ట్లు, బొమ్మలు వేసిన ఆర్ట్లు ఉంటాయి కదండి, అవి అవి చూడండి అస్థిపంజరాలు, అబ్బా చూస్తేనే భయం వేస్తుంది. అస్థిపంజరాలు, తర్వాత ఈ విగ్రహాలు, బొమ్మలు, వీటన్నిటిని వీళ్ళు రెంట్లకి ఇస్తుంటారండి. ఓన్లీ షూటింగ్ వాళ్ళకి. ఇది చూడండి లాంతర్లు, పురాతన లాంతర్లు, తర్వాత కత్తులు, ఇవన్నీ డమ్మీ కత్తులండి. ఎందుకంటే ఈ పొడిస్తే చనిపో, ఇది కొట్టంగానే ఇరిగిపోతాయి అనమాట. డమ్మీ కర్రలు, కత్తులు ఇవన్నీ ఇగోండి డమ్మీ కర్రలు ఇవన్నీ. వీటితోనే ఎక్కువ ఫైట్లు గీట్లు ఇవన్నీ ఎక్కువ చేస్తుంటారండి. అదిగోండి ఇవన్నీ ఈ చూసారా, ఇవన్నీ పురాతన కాలం నాటి ఇవన్నీ అదే పాకలు అలాంటి వాటిల్లో పెట్టాలని. ఈ ఓన్లీ షూటింగ్ పర్పసే కాదండి, మనకు కావాలన్నా కూడా రెంట్కి ఇస్తారు వీళ్ళు. మనం కూడా ఎప్పుడన్నా దేనికన్నా ఇంట్లో డెకరేషన్ పెట్టుకోవడానికి ఏదైనా ఫంక్షన్ అప్పుడు అలాంటప్పుడు ఇదిగోండి లాకర్లు ఇలాంటివి అన్నీ ఉంటాయి అన్నమాట. గన్స్ అలా ఎవరికైనా అవసరమైనప్పుడు ఇక్కడి నుంచి రెంట్కి తీసుకెళ్ళాలన్నమాట, తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే దాని మీద ఫోన్ నెంబర్ ఉంది, ప్రొపరేటర్ మురళి గారు అని ఉంది. మీకు అది చూసుకుని మీకు ఎప్పుడన్నా ఏదైనా అవసరం అయితే మాత్రం తీసుకెళ్ళి మీరు వాడుకోవచ్చు అలాగనమాట. అదిగో చూసారా బాహుబలి సినిమా అని చెప్పాను కదా, బాహుబలిలో ఖడ్గాలు, ఆ కత్తులు, ఆ కటారులు మొత్తం అన్ని చూసారా సెటప్ ఎలా ఉన్నాయో. ఓన్లీ డిసిప్లే కోసం కొన్ని పెట్టారండి, మిగతా అన్నీ గోడౌన్లో ఉంటాయి. అక్కడ ఇదిగోండి ఆ విల్లులు, ఆ బాణాలు, ఆ కత్తులు అన్నీ మొత్తం ఉన్నాయన్నమాట ఇక్కడ. అవన్నీ ఇగో చూసారా, ఇవన్నీ పాతకాలం నాటి గ్రామ్ ఫోన్ రికార్డులు, పైనేమో బాక్సులు, సూట్ కేసులు, అవి రీల్స్కు సంబంధించిన బాక్సులు అనమాట. అప్పుడు రీల్స్ ఉండేయండి. ఇదిగోండి ఇవన్నీ కెమెరాలు ఇవన్నీ. అప్పుడు ఏంటంటే రీల్స్ ఉండేవి, రీల్స్కి క్యాన్లు లాగా బాక్సులు లాగా వచ్చాయి. అవి అట్లా పెట్టి క్యా రీల్ని పంపించేవాళ్ళు అనమాట. ఇగో చూడండి కెమెరాలు, ఇప్పుడు ప్రెస్ మీట్లో వాటికంటే ఇందాక చెప్పాను కదా కెమెరాలని. చూడండి కింద ఎన్ని బాటిల్స్ ఉన్నాయో. బార్ సెటప్ చేయాలంటే ఈ బాటిల్స్ అన్నీ తీసుకెళ్ళి బార్ సెటప్లు చేస్తారనమాట. అది అలాగూ ఇగోండి ఇది వచ్చేసి హాకీ, హాకీ స్టిక్లు, క్రికెట్ ఇవన్నీ. ఒక ఆఫీస్ సెటప్ చేయాలంటే ఆ పేపర్లు, ఆ ఫైల్స్ అన్నీ కావాలి కదండి, అవన్నీ ఇవి. ఈ ఫైల్స్ ఇవన్నీ తీసుకెళ్ళి ఆఫీస్ సెటప్లు అలాగూ కావాలంటే వాడుకుంటూ ఉంటారనమాట. దాని తర్వాత ఇదిగోండి ఇవన్నీ దానికి సంబంధించినవి. ఇగోండి కంప్యూటర్లు, అప్పుడు చూసారు కంప్యూటర్లు ఇవన్నీ వచ్చేసి లాయర్కి సంబంధించి లాయర్ రూమ్ సెటప్ చేయాలనుకోండి, లాయర్ రూమ్ పుస్తకాలు, ఈ కంప్యూటర్లు ఇవన్నీ లాయరు దానికి సంబంధించి పురాతన లాయర్కి సంబంధించినవి కావాలనుకుంటే ఆ సెటప్ చేస్తారండి. ఇవన్నీ బ్యాగులు, స్కూలు ఐటమ్ అలా జరిగినప్పుడు ఆ బ్యాగులు తగిలించి పంపిస్తూ ఉంటారు. ఇవి చూసారా వన్ రూపీ కాయిన్ కాయిన్ బాక్సులు, వన్ రూపీ కాయిన్ బాక్సులు ఇప్పుడు లేవనుకోండి, అప్పుడులో ఉన్నాయి. మరి అప్పుడు లాగా సినిమా తీయాలనుకున్నప్పుడు అవన్నీ వాడతారండి. ఇవన్నీ సూట్ కేసులు, ట్రంక్ పెట్టెలు ఇలాంటివన్నీ వాడుతూ ఉంటారనమాట. ఎందుకంటే నైన్టీన్ నైంటీలో సినిమా, నైన్టీన్ ఫార్టీలో సినిమా అలా అని చెప్పని అంటా ఉంటారు కదా, వాటి గురించి అని చెప్పని ఇవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర లేని వస్తువు అంటూ ఏముండదండి. ఇదిగో బుట్టలు చూసారా, విలేజ్లో ఆ బుట్టలు అవి పొలం పని చేసేటప్పుడు అవి వాడతారు కదా, వాటికి సంబంధించిన బుట్టలు అవి ఇవి అనమాట. ఇదిగోండి ఈ ఇవన్నీ బ్యాగ్స్, అంటే మామూలు బ్యాగ్స్, ఆ బ్యాగ్స్, ఈ బ్యాగ్స్ అంటే అలా గుట్టలుగా పడేయటం వల్ల మనకు అలా అనిపిస్తున్నాయి. ఇదిగోండి డమ్మీ స్టిక్స్ అలా అనిపిస్తున్నాయి, కానీ వాటిని ఏం చేస్తారంటే తర్వాత క్లీన్ చేసి షూటింగ్కి పంపిస్తూ ఉంటారు అనమాట. ఇదిగోండి చాట్లు, మనం చెరుగుతాం కదా ఆ చాట్లు అవి. ఇవి ప్రతి అన్నీ అసలు ఏ టు జెడ్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. అసలు లేని వస్తువు అంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్క వస్తువు వీళ్ళు రెంట్కి ఇస్తారు. అదిగో చూసారా హెల్మెట్లు, మన బయట బండి, ఇదిగోండి ఏటీఎం చూసారా, ఏటీఎం కూడా వీళ్ళ దగ్గర డమ్మీ ఉంది. ఈ ఏటీఎంను కూడా కావాలంటే తీసుకెళ్ళి ఎక్కడన్నా పెట్టుకుని షూటింగ్ చేసుకుంటుంటారు అనమాట. తర్వాత సైకిళ్ళు, సైకిళ్ళు చూడ ఎన్ని ఉన్నాయో, ఎన్ని పాత సైకిళ్ళు, కావాలంటే కొత్త సైకిళ్ళు కూడా కొన్ని రెంట్కి ఇస్తారండి వీళ్ళు. అలాగే మళ్ళీ ఇదిగో టేబుల్స్, బస్ స్టాండ్లో ఉండే టేబుల్స్. నవదుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మిత్రులందరికీ పంపించండి.